అందరికీ నమస్తే. ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ మీ వ్యక్తిగత జాతకాలలో మీ జన్మలగ్నం కర్కాటక లగ్నమైనా, జన్మజాతక వివరాలు తెలియకపోయినా మీ ప్రశ్నాలగ్నం కర్కాటక లగ్నమైనా ఈ 2024-25వ సంవత్సరాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే అంశంలో భాగంగా ముఖ్యంగా ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేయదలుచుకున్నారో అండ్ వృత్తి ఉద్యోగంలో చాలా స్ట్రెస్ అనుభవిస్తూ ఉన్నారో, ఈ వృత్తి ఉద్యోగాలకి సంబంధించిన వాటి విషయంలో మాత్రము ఈ సంవత్సర ప్రారంభంలో ఇంతకు ముందు కంటే ఇంకా ఎక్కువగా స్ట్రెస్ అనుభవించడానికే ఎక్కువగా ప్రామిస్ చేస్తుంది. కాబట్టి కర్కాటక లగ్న జాతకులు ఈ సంవత్సర ప్రారంభంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, వృత్తి ఉద్యోగాలలో ఉండేవారికి వీరికి మాత్రము కొన్ని రకాల అవమానాలు, సడన్గా ఆ జాబ్ని కోల్పోవడము, సో వస్తుంది మన చేతికి అనుకున్నటువంటి ఉద్యోగము లాస్ట్ మినిట్లో చేజారిపోవడానికి, చేస్తూ ఉన్నటువంటి వృత్తి ఉద్యోగాలు కూడా మిస్ అవ్వడానికే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి కేవలం వృత్తి ఉద్యోగాల విషయంలో మాత్రము కొంచెం ఓపిక పట్టండి. రానున్నది మంచి భవిష్యత్తు అని భవిష్యత్తు మీద ఆశతో ఉండండి తప్పితే అనవసరంగా ఉద్యోగాల కోసం మాత్రము ప్రాణాల మీదికి తెచ్చుకోవాలి అనే విధమైన నెగటివ్ ఆలోచనలు మాత్రం చేయకుండా ఉండండి ఈ సంవత్సరం యొక్క ఆరంభంలో. ఓకే, అండ్ ఏ విధమైనటువంటి ఆలోచనలు కలిసి రావు. అండ్ కొన్నిసార్లు మనము ఇతరులని మోసం చేసే విధంగా, అంటే మన స్వలాభం కోసము, అది ఏ రకమైనా కావచ్చు, ఓకే, స్వలాభం కోసము ఇతరులను మోసం చేసే విధంగా మారడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కానీ దాని పరిణామాలు మళ్ళీ తిరిగి మన దగ్గరికే వస్తాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రేమ పేరుతో మోసం చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. విద్యార్థులకి మాత్రము ఉత్తీర్ణత శాతం అయితే ఈ సంవత్సరం ప్రారంభంలో మీరు అనుకున్న దానికంటే చాలా తక్కువ రావడానికి, ఒక్కోసారి ఫెయిల్ అయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విద్యలో అకస్మాత్తుగా ఆటంకాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్త. అండ్ మనస్సు రకరకాల ఆలోచనలు, అంటే ఒకే ఆలోచన తీసుకున్న ఒక నిర్ణయం మీద మాత్రమే ఉండరు, క్షణానికో ఆలోచన మారుతూ ఉంటుంది. అండ్ మీకు ఇప్పుడు వచ్చినటువంటి ఆలోచనలు అన్నీ కూడా చాలా వ్యర్థమైనవే, చాలా నెగటివ్వే. సో వాటన్నింటి ద్వారా వెనక్కి తిరిగి చూసుకుంటే తర్వాత ఫ్యూచర్లో నేను ఎందుకు ఇలా చేశాను అని బాధపడేలా ఉంటాయి.
కాబట్టి ఏంటి, వచ్చిన ప్రతి ఆలోచనని మాత్రము మీరు వెంటనే ఇంప్లిమెంటేషన్ మాత్రం చేయకండి. కొంచెం జాగ్రత్త వహించడం చాలా మంచిది. కుటుంబం నుండి దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కొన్ని విధాలుగా చూసుకుంటే కొంచెం దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే దగ్గరగా ఉండి ఇబ్బంది పడడం కంటే కొంచెం దూరంగా ఉండి ఆ ప్రేమను పెంచుకోవడం మంచిది. ఓకే, అండ్ ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోవడము, మనం మాట్లాడింది ఒకటైతే బయటికి వచ్చేది ఇంకోలా అవుతుంది. కాబట్టి ఎటు చూసినా ఇటు జీవిత భాగస్వామి వలన అవ్వచ్చు, అత్తగారి కుటుంబం వల్ల అవ్వచ్చు, మన పుట్టి పెరిగిన కుటుంబం వల్ల, ఇటు సంతానం వల్ల, ఇటు చేస్తున్న వృత్తి ఉద్యోగాలలో మన పై అధికారుల వల్ల ఇబ్బంది పడుటకే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ఓపికతో వెయిట్ చేయండి. ఈ సంవత్సరం యొక్క ఆరంభంలో మాత్రము ఈ స్ట్రెస్ ఇదే విధంగా కొనసాగడానికి అవకాశాలు ఉన్నాయి. ఓకే, సో అందులో మరీ ముఖ్యంగా జూన్ 1 నుండి జూలై 12 వరకు మాత్రము అసలు మీ నిర్ణయాలన్నీ కూడా అవకతవకలు. ఓకే, మీ ప్రతి నిర్ణయంలో కూడా చాలా వరకు నెగటివ్స్ రావడానికి ఎక్కువగా ఆస్కారాలు ఉన్నాయి. పంచమాధిపతిని, పంచమాధిపతి యొక్క 2 గృహాలు శని కంట్రోల్లోకి వెళ్ళడము, దశమాధిపత్యం కూడా రావడము, అంటే వృత్తి ఉద్యోగాల విషయంలో మీ యొక్క ఆలోచనల విషయంలో మాత్రము ఆ 45 రోజుల పాటు మాత్రము కొంచెం జాగ్రత్త వహించండి. సంతానం మీద కూడా అనవసరమైనటువంటి కోపాన్ని ప్రదర్శిస్తారు, అనవసరంగా ఇరిటేట్ అవుతారు. కాబట్టి కొంచెం కామ్గా ఉండడానికి ప్రయత్నించండి. మనలో కూడా అంటే మనం చూసే దృష్టికోణంలో కూడా లోపం ఉందేమో అనేలాంటి భావనని తెచ్చుకోండి. కానీ సంతానం ఏది చేసినా అది రాంగ్ అనే దానిలోకి మాత్రం వెళ్ళకండి. సంతానం కోసం ప్రయత్నాలు చేసేవారికి మాత్రము ఈ సంవత్సరం ప్రారంభం కంటే మధ్యలో అంటే సెప్టెంబర్ తర్వాత నుండి ఆ ఇయర్ ఎండింగ్ అంతా కూడా బాగుంది కాబట్టి అప్పుడు కొంచెం పాజిటివ్ న్యూస్ వినడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కర్కాటక లగ్న జాతకులకి శుభవార్త అని చెప్పేది మనకి ఆగస్ట్ సెప్టెంబర్ తర్వాత నుండి వివాహ ప్రయత్నాలు చేయడానికి కావలసినటువంటి పాసిబిలిటీస్ అండ్ వివాహ సంబంధాలు కుదరడము అండ్ మంచి వివాహ జీవితంలోకి అడుగు పెట్టడానికి మాత్రం ప్రామిస్ చేస్తుంది. గత 1.5 ఇయర్ నుండి ఎన్ని రకాల సంబంధాలు చూసినా దగ్గర దాకా వచ్చి మిస్ అవ్వడానికే ఎక్కువగా ప్రామిస్ చేసింది. కానీ ఇప్పుడు ఆల్రెడీ సెప్టెంబర్ తర్వాత నుండి మరీ ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరిలోనైతే సప్తమాధిపతిని మరియు ఆయన యొక్క 2 గృహాలని కుజుడు తన హోల్లోకి తీసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా వివాహాది ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి ఈ సంవత్సరం సెప్టెంబర్ తర్వాత నుండి. కాబట్టి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారందరూ కూడా ఇప్పుడు హ్యాపీగా ప్రొసీడ్ అవ్వచ్చు. ఈ విషయంలో చాలా చక్కగా ఉంది. అండ్ శుభవార్తలు వింటారు. అండ్ సంతానం కోసం చేసే ప్రయత్నాలు కూడా తర్వాత చాలా చక్కగా ప్రామిస్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ మీడియా రంగంలో, క్రీడల రంగంలో ఉండేవారికి మాత్రము ఆగస్ట్ లాస్ట్ నుండి సెప్టెంబర్ మరియు 2025 జనవరి నుండి ఏప్రిల్ వరకు అయితే చాలా మంచి అవకాశాలు రావడము, చాలా మంచి గుర్తింపు రావడానికి చక్కగా ప్రామిస్ చేస్తుంది. కాబట్టి అందివచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అండ్ ఉపాధ్యాయులకి, కళలతో జీవనం సాగించే వారికి, జ్ఞానం ఆధారంగా ఎవరైతే వృత్తిని ఎన్నుకున్నారో వీరందరికీ కూడా ఈ సంవత్సరం ప్రారంభం కంటే మిడిల్ నుండి ఎండ్ వరకు బాగుండడానికే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఓపికగా, ఓర్పుతో, నేర్పుతో వ్యవహరించాలి అనేది సూచన. అండ్ గృహాలు, భూములు కొనుగోలు చేయాలి అని అనుకునే వారికి మాత్రము ఖచ్చితంగా కొద్దిపాటి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. కాబట్టి ఆయా విషయంలో నెగటివ్స్ లేవు, పాజిటివ్స్ లేవు. కాబట్టి మీ మీ జాతకంలో ఉండే అటువంటి దశ అంతర్దశల మీద ఆధారపడి మీరు చక్కగా ముందుకెళ్ళవచ్చు. అండ్ మరీ ముఖ్యంగా కర్కాటక లగ్న జాతకులు ఎవరైతే కొన్ని రకాల అవమానాలు అండ్ చిన్న చిన్న ప్రమాదాలు అండ్ మనస్సు మాట వినట్లేదు అనే విధమైనటువంటి భావనలని కలిగి ఉన్నారో శనికి సంబంధించినటువంటి పరిహారాలని మీరు ఎక్కువగా మీ నిజ జీవితంలో భాగం చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. శనికి చేయించాల్సినటువంటి జపము వల్ల మీకు కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ కలగడానికి ఆస్కారాలు ఉన్నాయి. కానీ జపము చేసేటప్పుడు మాత్రము పురోహితులకి పాపగ్రహం యొక్క ఆ దోష నివారణార్థము అనే సంకల్పం చెప్పి జపాలు చేయించుకోవడం అనేది మీకు ఇచ్చేటువంటి మంచి సూచన. అండ్ మీరు ఈ సంవత్సరం పూర్తిగా ఇటు శ్రీకృష్ణుని ఆరాధన అండ్ ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన అనేది మీకు చాలా మంచి ఫలితాలను కలిగిస్తుంది. ఆయా దైవం యొక్క ఆలయ దర్శనాలు, అర్చనలు, అభిషేకాలు మీ నిత్య జీవితంలో మీ వంతుగా భాగం చేసుకొని ముందుకు వెళ్ళండి. శనికి సంబంధించినటువంటి రెమెడీస్లో భాగంగా మంచి పౌరోహిత్యులతో శనికి సంబంధించిన జపము చేయించుకోండి. అండ్ వాయు కాలుష్యాన్ని తగ్గించే విధంగా మీకు మీరుగా ఎంతో కొద్దిగా లైఫ్ స్టైల్ రెమెడీస్ని పాటిస్తూ ముందుకు వెళ్ళగలిగినట్లయితే కొద్దిపాటి పాజిటివ్గా ముందుకెళ్ళొచ్చు. బ్లూ కలర్, బ్లాక్ కలర్ ఈ సంవత్సరంలో మీకు పెద్దగా కలిసి రాదు అని చెప్పాలి. పడమర వైపుకి చేసేటువంటి ప్రయాణాలలో కాస్త జాగ్రత్త వహించండి. దక్షిణం మరియు ఈశాన్యం వైపుకి చేసేటువంటి ప్రయాణాలు మంచిగా లాభిస్తాయి. ఎల్లో, గోల్డ్, రెడ్, ఆరెంజ్ అనేవి మీకు అన్ని విధాలుగా మేలును కలిగిస్తాయి. ఈ అంశాలని మీ యొక్క జాతక చక్రానికి అన్వయించుకొని ముందుకు వెళ్తారని ఆశిస్తూ.